ఇంకో మహిళతో అక్రమ సంబంధం, రోడ్డు మీదే పరువు తీసిన భార్య. పూర్తి వివరాల్లోకి వెళ్తే వనస్థలిపురం ఎస్కేడీ నగర్లో అర్ధరాత్రి భర్త అక్రమ సంబంధంను బట్టబయలు చేసింది భార్య. అంబర్పేట్కి చెందిన కరుణాకర్ తన భార్య అనసూయను కాదని కొంతకాలంగా సుష్మిత అనే మహిళతో అక్రమ సంబంధం పెట్టుకున్నాడు. మంగళవారం రాత్రి భర్త కరుణాకర్ సుష్మిత అనే మహిళతో ఒంటరిగా ఉన్న సమయంలో భార్య తన బంధువులతో రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని సుష్మితను, భర్తను చితకబాది పోలీసులకు అప్పజెప్పారు. తన భర్త కరుణాకర్ మహిళ సుష్మితపై చర్యలు తీసుకోవాలని వనస్థలిపురంలో ఫిర్యాదు చేసింది.
నా పేరు అనసూయ. నేను సంవత్సరం కింద నా భర్త మీద, నా భర్త వేరే ఆమెతో ఉన్నాడు. సుష్మిత అనే ఆమె, ఆమె సుష్మిత అంటది, రష్మిత అంటది, రోజా అంటది. మా ఇంట్లో రెంట్కి వచ్చింది. ఆమె బజార్ లేడీ అని తెలిసి ఆమె నిలగొట్టేసినాం. అయినా మా ఇల్లు చూసి మా ఆయనని ట్రాప్ చేసింది. ట్రాప్ చేసి పిఎస్లో పిలిపిస్తే లెటర్ రాసి ఇచ్చింది. మా ఆయనతో కలవా, మా ఆయనతో మాట్లాడా అని లెటర్ రాసి ఇచ్చి మరీ సంవత్సరం ఆయనతోనే ఉండి ఆయనతోనే షికార్లు నా పిల్లలకు కాకుండా చేసింది. లెటర్లు రాస్తున్నారు, ఇష్టం వచ్చినట్టు తిరుగుతున్నాడు. న్యాయం లేదు సార్, ఎక్కడ పోయినా న్యాయం లేదు. బజారోళ్ళకే, బజార్ ఆడోళ్ళకే న్యాయం ఉంది, సంసారం చేసే ఆడోళ్ళకి న్యాయం లేదు సార్. నాకు ఇద్దరు బిడ్డలు, ఏంది సార్ ఇది?